నిన్నటి రోజున తిరుమలలో జరిగి ఆ దుర్ఘటనలో 6 మంది చనిపోవడం, కొద్దిమంది గాయాలు పాల్గొనడం నిజం కూడా చాలా కూడా అత్యంత దురదృష్టకరం, బాధాకరం కూడా. కేవలం అందరికీ తెలుసు, కానీ అటువంటిది సరైన పకడ్బందీ ఏర్పాట్లు అనేది కూడా ఏర్పాటు చేయకుండా నిర్లక్ష్యంగా వ్యవహరించినారు కాబట్టి ఈరోజు బోర్డు వారు కానీ అక్కడ ఉండేవారు అందరూ అధికారులంతా వ్యవహరించినారు కాబట్టి ఇటువంటి దుర్ఘటన కూడా జరిగింది. ఇంతవరకు తిరుపతిలో ఎప్పుడు కానీ ఇటువంటి దుర్ఘటన కూడా జరగలేదు. సో అందుకోసమే వారందరినీ కూడా ఈ భక్తులందరూ కూడా ఎక్కడెక్కడి వారో దూరపు వారు అంతా కూడా కర్ణాటక వారు కావచ్చు, ఇతర రాష్ట్రాల వారు, మన రాష్ట్ర వారు అంతా వచ్చేసి వాళ్ళు కూడా చనిపోవడం జరిగి వారందరినీ కూడా ఆదుకోవాల్సిన అవసరం కూడా ఈరోజు ఈ ప్రభుత్వం పైన కూడా ఉంది అని చెప్పేసి కూడా నేను ప్రత్యేకంగా కూడా మనవి చేస్తున్నాను. అందుకోసమే ప్రభుత్వం వెంటనే కూడా స్పందించి కేవలం మాటలకు మాత్రమే పరిమితం కాకుండా పెద్ద ఎత్తున కూడా ఇవన్నీ కూడా ప్రకటించాలా అని చెప్పేసి కూడా మేమంతా కూడా డిమాండ్ కూడా చేస్తున్నాం. అంతేగాని ఈరోజు కొన్ని పత్రికల్లో నేను చూశాను కూడా ఉదయం కూడా, ఈరోజు ఇది ఏదో ఈ టోకన్ల సిస్టమ్ అనేది కూడా గత ప్రభుత్వమే పెట్టిందని చెప్పాను. కానీ గత ప్రభుత్వంలో టోకెన్ సిస్టమ్ పెట్టినా వారు పకడ్బందీగా ఏర్పాటు చేసి ఒక క్రమపద్ధతిలో అవన్నీ చేశారు కాబట్టి ఎటువంటి సంఘటన కూడా జరుపుకోకుండా మంచి ఎక్కడ జరిగింది కూడా. ఈరోజు అటువంటిది అనేది కూడా చర్యలు తీసుకున్న దాంట్లో పూర్తిగా కూడా వైఫల్యం చెందారు, నిర్లక్ష్యం వహించినారు కాబట్టి ఇటువంటి దుర్ఘటన జరిగినాయని చెప్పేసి గమనించాల్సిన అవసరం కూడా ఉంది. ముఖ్యంగా టీటీడీ బోర్డు కానీ అధికారులు, ప్రభుత్వం కూడా ఈరోజు నేను చెప్తా ఉన్నాను, ఏదైనా మంచి జరిగితే వారే చేసినట్లుగా, తర్వాత ఇది ఏదైనా కానీ సరిగానే లేకపోతే గత ప్రభుత్వంపై నిందలేసేది దాదాపు 7 నెలల నుంచి కూడా ఈ కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఇవన్నీ కూడా ప్రతి ఒక్క విషయంలో కూడా చేస్తున్నాను. అటువంటిదే ఈరోజు ఈ టీటీడీలో నిన్న జరిగిన తిరుమలలో జరిగిన దానిపైన కూడా ఈరోజు కూడా చెప్తున్నారు. ఈరోజు నిన్న ప్రధానమంత్రి గారు కూడా విశాఖపట్నం గారు కూడా రావడం జరిగింది. ఈరోజు ముఖ్యమంత్రి గారు కావచ్చు, ఉప ముఖ్యమంత్రి గారు కానీ, ప్రధానమంత్రి కానీ నిన్న ఇవన్నీ కూడా ఏదైతే ప్రారంభించారో లేకపోతే శంకుస్థాపనలు చేశారో అవన్నీ ఎవరు? అది జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చేసినట్టు కదా. కానీ ఈరోజు అంటే ఇక్కడ ఈరోజు ప్రభుత్వం ఒక 7 నెలల కిందట వచ్చినంత మాత్రాన ఈ 5-6 నెలల్లోనే అన్నీ కూడా పర్మిషన్లు తీసుకొని వచ్చి చేసినట్లు కూడా ఈరోజు నిన్న అందరూ కూడా మాటలు మాట్లాడారే. నేను వారిని అందరినీ కూడా అడుగుతాను, గత ప్రభుత్వం ఉండేటి అవన్నీ కూడా చర్యలు తీసుకుంది కాబట్టి ఎన్నికలు వచ్చినాయి కాబట్టి చివరిలో చేయలేకపోయి అవి మీరు చేశారు, అంతేగాని లేదు. కాబట్టి మీకు ప్రతి ఒక్కటి కూడా మంచి జరిగితే మీది, మంచి ఏదైనా కానీ కీడు కానీ ఏదైనా దుర్ఘటనలు జరిగితే గత ప్రభుత్వాన్ని నిందించడం ఇవన్నీ కూడా మీకు పరిపాటి కూడా అయిపోయింది ఈ ప్రభుత్వానికి. ఏదేమైనా కానీ ఇప్పటికైనా కానీ గట్టి పగడ్బందీ చర్యలు తీసుకొని వెంటనే వారికి ఆర్థిక సహాయం అనేది కూడా పెద్ద ఎత్తున ఎస్కేషన్ కూడా ప్రకటించాలని చెప్పేసి మేము కోరుతున్నాం.